నమస్తే, SARVODAYA TV TELUGU ప్రేక్షకులకు స్వాగతం. ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకుంటామని శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ అన్నారు. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండల్ కొత్తపేట గ్రామం నూతన గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవానికి హాజరైన ఎంపీ మన్నెం శ్రీనివాస్ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్తో పాటు జెడ్పీటీసీ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రారంభోత్సవం అనంతరం ఎంపీ శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రం ఎంతో అభివృద్ధి పరిచారని, తాగునీరు సాగునీరు అందించిన ఎంపీ అన్నారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ ఎలక్షన్ అప్పుడే రాజకీయాలు చేయాలి, కానీ ఆ తర్వాత ప్రజాప్రతినిధులు ప్రజల అభివృద్ధికి కృషి చేయాలని ఆయన సూచించారు. నేను సర్పంచ్ల పక్షపాతిని, గత ప్రభుత్వం సర్పంచ్లకు నిధులు కేటాయించడంలో నిర్లక్ష్యం వహించిందని, దాన్ని పరిణామస్వామి మయే నేడు సర్పంచ్లు తమ సొంత నిధులతో పనులు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. అభివృద్ధి పనులకు అందరం కలిసి పనిచేయాలని ఆయన హితవు పలికారు.
మేడం మేడం
వీళ్ళిద్దరు వస్తే చాలు, వాళ్ళు మర్చిపోయినా పర్వాలేదు.
మేము ఎవరం వచ్చినా లేకుండా
అన్న జంగన జరిగే
మనం వెనక్కి జరగండి కొంచెం.
ఫోటోగ్రాఫర్ వచ్చి ఏ చిన్న
వెనక్కి జరగండి కొంచెం నిజంగా.
నరేష్
జంగా జరిగే 10 నిమిషం జంగా జరగ జరగ జరగ. అట్లా జరగ, అట్లా
వీరేశమన్నా
ఇదిగో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వీరేశమన్నా రైట్.
జయ గజానన మహారాజ్, జయ గజానన మహారాజ్, సర్వే జనా సుఖినో భవంతు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
కొంచెం ఆగండి, కొంచెం.
ఈరోజు షాద్నగర్ కాన్స్టిట్యున్సీ కేశంపేట మండల్ కొత్తపేట గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ ఆఫీస్ ప్రారంభోత్సవానికి వచ్చిన శాసనసభ్యులు కె శంకరయ్య గారు, అదేవిధంగా సర్పంచ్ నవీన్ గారు, ఎంపీటీసీ గారు, మరియు ఇక్కడ వచ్చిన జెడ్పీటీసీ విశాల గారు, మరియు ఇక్కడ వచ్చిన అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకొరకంటే ప్రభుత్వాలు మారుతుంటాయి, ప్రజలైతే అందరూ ఒకటే. ప్రజలకు సంక్షేమ పథకాలు అనేది అవసరము, వారి యొక్క అభివృద్ధి అవసరము. అదేవిధంగా మేము ఎవ్వరు కానీ ఏ పార్టీ వచ్చినా పార్టీలు మారవచ్చు, కానీ ప్రజలంతా ఒకటే, ప్రభుత్వం అనేది ఒకటే ఉంటుంది. అందుకొరకు ఖచ్చితంగా మేము కూడా మా శాయశక్తులా కృషి చేసి, ఎందుకొరకంటే గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చూస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈరోజు దాన్ని మేము మిషన్ భగీరథ కానీ, అదే విధంగా ఏదైతే కరెంటు కానీ ఈరోజు చాలా అభివృద్ధి చెందింది తెలంగాణ. మంచి ఆర్థిక పరిస్థితి బాగా వచ్చింది. అందుకొరకే ఈరోజు మనమందరము ఇంకా రానున్న రోజులు కూడా మంచి అభివృద్ధి చెంది అన్ని విధాలుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చిన అవకాశం, అధికారులు ఇచ్చిన అధికారం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలువుదీరింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు కాబట్టి పార్టీలకు అతీతంగా ఎంపీ గారు అన్నట్టు వాళ్ళు ఒక సుముద్భావంతో ఉండే వ్యక్తులు. వాళ్ళు ఎంపీ గారు వివాద రైతు, ఒక రకంగా చెప్పాలంటే ఆజాత శత్రువు. అంటే వాస్తవాలకు రాజకీయాలు ఎప్పుడు చేయొద్దు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇలా సర్పంచులు పాపం, మేము అపోజిషన్లైనా స్వపక్షమైనా నేను సర్పంచుల పక్షపాతం. ఎందుకంటే వాళ్ళు ఏ గ్రామంలో అయినా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళకు నిధులు లేక, వాళ్ళకు పనులు చేసినా డబ్బులు రాక వివిధ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనం చూసినాం ప్రతి గ్రామంలో ఉంది ప్రతి సర్పంచ్ తన ఈ బిల్డింగ్ కూడా తన సొంత ఖర్చులు పెట్టుకొని ఈ సర్పంచ్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లనే వీళ్ళకి డబ్బులు రాలేదు. ఇలా నిన్న ఒక NS7 మొన్న నిన్న చేసినాం, కాంట్రాక్టర్ పారిపోత పట్టుకొచ్చి డబ్బులు ఇప్పించి ఈ రోడ్డు చేసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఎవరమైనా ప్రజలకు మనం అందుబాటులో ఉండాలి, ప్రజల సంక్షేమం కోరాలి, ప్రజల అభివృద్ధి కోరాలి. కొన్ని రోజులు ఎలక్షన్లు వచ్చినప్పుడే రాజకీయాలు చేయాలి. ఎవరమైనా నువ్వైనా నేనైనా. కొందరు కుటిలమైన రాజకీయాలు చేస్తూ ఉంటారు కాబట్టి మన ఎంపీ గారిని గౌరవించే బాధ్యత నా మీద కూడా ఉంది. కాబట్టి ఆ ఎంపీ గారికి అన్ని చోట్ల ఆయన గౌరవం తగ్గకుండా చూస్తాం, సర్పంచ్లకు గౌరవం తగ్గకుండా చూస్తాం, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగుతాం. పరిపాలన గాడి తప్పింది తప్ప పరిపాలన మనం అందరం కలిసి, సరే కొందరు వ్యక్తులు ఒక్కొక్క సిద్ధాంతం ప్రకారం పోతూ ఉంటారు. గత ప్రభుత్వాలు ఆ విధంగా నడుచుకున్నాయి, ఈ ప్రభుత్వాలు ఆ విధంగా నడుచుకో. ఇలా సర్పంచ్ కొంత ఇబ్బంది అయినప్పటికీ డబ్బుల విషయం కానీ భవనం విషయంలో ఇంకేమన్నా నిధులు అవసరం ఉంటే కూడా మా సర్పంచ్ కాడు, కాంగ్రెస్ సర్పంచ్ కాడు అనేటందుకు వీల్లేదు. ఎలా ఆయన గ్రామ పంచాయతీ ఆఫీసు కట్టిన ప్రజల గురించి, ఈ కొత్తపేట ప్రజల గురించే కాబట్టి ఏమైనా నేను అధికారులకు కూడా చెప్పడం జరిగింది. డి కానీ ఏ కానీ ఎక్కడైనా సర్పంచులకు తక్కువ పడితే కూడా వాళ్ళకి ఇబ్బంది కావద్దు, వాళ్ళకి నష్టం జరగద్దు. అందుబాటులో ఉండి సేవ చేస్తారు కాబట్టి వాళ్ళ సొంత కుటుంబాన్ని చేసుకోలేరు. సర్పంచులకు నష్టం జరగకుండా చూడండి అని చెప్పి అధికారులకు కూడా చెప్పడం జరిగింది. చాలా చాలా నిధులు ఇచ్చినప్పటికీ ఇలా ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఇక్కడ నేను ప్రజల దీవెనతోని, ఈ ప్రాంతం ప్రజల కార్యకర్తల దీవెనతో ఎమ్మెల్యేగా ఉన్నా నేను సరి అయిన పరిపాలన అందించవలసింది ఉంది కాబట్టి వివాదాలకు పోకుండా, అప్రజాస్వామికంగా కాకుండా ప్రజాస్వామ్యంగా ప్రోటోకాల్ కాపాడాలి. మనం పెద్దలను గౌరవించుకోవాలి. మా ఎంపీ గారిని గౌరవించే బాధ్యత మాకుంది కాబట్టి ఆయనను గౌరవిస్తాం, ఇంకా పిలుస్తాం, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు పిలుస్తాం, ఇంకా ప్రారంభోత్సవాలు కూడా వారితో చేపిస్తామని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎంపీ గారికి, సర్పంచ్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.